హలో అండి, ఈరోజు మన రెసిపీ అండి ఫిష్ టమాటా కర్రీ అండి. దానికి కావాల్సిన పదార్థాలు చేసుకునే విధానం చూద్దామండి ఇప్పుడు. Welcome to Bhagyalakshmi kitchen. ఏమంటే మన ఫిష్ అండి ఒక కేజీ అండి, వన్ కేజీ అండి. వీటిని అండి శుభ్రంగా అండి ఒక గల్లుప్పు అండి దొడ్డు పేసి కడగాలండి. కడిగి ఆ వాటర్ మొత్తం పడవేయాలండి. ఏమండి ఫిష్లో అండి ఇప్పుడు మనం ఇవి నానబెట్టినండి వన్ అవర్ అవుతుందండి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, మూడు టేబుల్ స్పూన్ల చిల్లీ అండి, సాల్ట్ అండి, మన రుచికి సరిపోనండి ఒక నిమ్మకాయ రసం వేసిందండి, పసుపు ఆయిల్ వేసి మొత్తం కలిపి పెట్టేసిందండి. ఇప్పుడు చూడండి ఆయిల్ కూడా వేడెక్కుతుందండి. ఏమండి మసాలా దినుసులు అండి, స్టార్ అండి, ఇలాచి అండి, యాలకులు అండి, చూడండి దాల్చిన చెక్క. ఇప్పుడు మనం ఆయిల్ వేద్దామండి. చూడండి ఒక ఆనియన్స్ అండి, ఒక రెండు మిర్చీలు అండి, ఇది కూడా మనం వేద్దామండి. ఇప్పుడు ఆనియన్స్ వేద్దామండి ఫస్ట్, మిర్చి కూడా వేద్దామండి. రెండు రెమ్మలు అండి కరివేపాకు అండి. చూడండి ఫ్రై అవుతున్నాయండి, ఒక రెండు నిమిషాలలో ఫ్రై అవుతాయి. ఏమండి ఎల్లిపాయ జీలకర్ర అండి, ఒక ఆరు రెమ్మలు అండి ఎల్లిపాయలు, చిన్న స్పూన్ అండి మెంతి పౌడర్ అండి, పచ్చి మెంతుల పౌడర్, ఏమండి జీలకర్ర పౌడర్ అండి, పెప్పర్ పౌడర్ అండి సరిపోతుందండి, మిరియాల పౌడర్ కదా, కారం బాగుంటే సరిపోతుంది. ఏమండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, మొత్తం ఫ్రై అవుతున్నాయండి. చూడండి మంచి సువాసన వస్తుందండి. పసుపు అండి. ఏమండి ఒక రెండు ఉల్లిగడ్డలు అండి పొట్టు తీసండి, కాల్చిందండి స్టవ్ మీద, మిక్సీ పెట్టినండి. ఇది కూడా అండి మనం ఫ్రై చేద్దాం. ఇది కూడా అండి రెండు నిమిషాలు అయింది కదండి, ఫ్రై అయిందండి. ఇప్పుడు మనము టమాటా వేసుకుందామండి. ఇందులో కొంచెము మగ్గాలండి టమాటా. చూడండి మన టమాటా మొత్తం మగ్గిందండి. చూడండి ఇంత మెత్తగా అయిపోయిందండి. ఏమండి చూడండి చింతపండు అండి, ఇది ఒక నిమ్మకాయ సైజ్ అండి, అంటే ఒక యాభై గ్రాములు అవుతుందండి చింతపండు. ఇది వన్ అవర్ నానబెట్టినండి. చూడండి వడగట్టిన. ఏమండి మన ఫిష్లు ఒక నిమ్ రెండు నిమిషాలు ఫ్రై చేద్దామండి, ఎక్కువ వద్దండి, రెండు నిమిషాల పాటు ఫ్రై అయితే బాగుంటుందండి. ఒకసారి మనం దీనికి మసాలా అంతా పట్టిద్దామండి ఇదంతా. ఏమండి ఇప్పుడు మనము చింతపండు రసం అండి ఇది ఇప్పుడు ఇందులో పోద్దామండి. ఏమండి వేయించిన ధనియాల పౌడర్ అండి వేస్తుందండి. ఏమండి చూడండి పీస్ కూడా ఉడికిందండి ఫిష్. ఇప్పుడు మనము ఇది కొత్తిమీర వేసుకుందామండి. ఒక నిమిషం పాటులో అండి కొత్తిమీర మొత్తము ఉడుకుతుందండి. ఏమండి సాల్ట్ రుచికి సరిపోనియాలండి. చాలా టేస్ట్గా ఉందండి మన Fish curry. మీరు కూడా తప్పకుండా రెడీ చేయండి. మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.